ఓం నమో వెంకటేశాయ. రేపటి శ్రీరామనవమి గురించి మనము ఒక 2-3 నిమిషాలు మనం మాట్లాడుకుందాము. కంప్లీట్గా డీటెయిల్డ్గా చిన్న వీడియోనే పెడతాను, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలోని రామాలయంలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు బాలరాముడి విగ్రహం నుదుటిపై సూర్యతిలకం కనువిందు చేయనుంది. సూర్యకిరణాలు గర్భగుడిలోని రాముడి విగ్రహం నుదుటిపై బొట్టుల 58 మిల్లీమీటర్ల పరిమాణంలో 5 నిమిషాల పాటు ప్రసరించనున్నాయి. రామాలయ నిర్మాణ సమయంలో ట్రస్టు సభ్యుల కోరిక మేరకు కేంద్ర భవనం నిర్మాణం పరిశోధనా సంస్థ సిబిఆర్ఐ శాస్త్రవేత్తలు సూర్యతిలకం ఏర్పడేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారని సిబిఆర్ఐ ప్రతినిధి హైదరాబాద్కు చెందిన డాక్టర్ ప్రదీప్ కుమార్ రామన్ చెల్ల తెలిపారు. అయితే ఇది 19 ఏళ్ల పాటు నవమి రోజున్నే వచ్చేలా చూసుకుంటున్నారనమాట. ఈ సూర్యతిలకం ఎలా అంటే 19 ఏళ్ల పాటు శ్రీరామనవమి రోజు శ్రీరాముడి విగ్రహంపై ఏర్పడనుంది. ఇందుకోసం బెంగళూరులోని Indian Institute of Astrophysics IIA శాస్త్రవేత్తలు పరిశోధనలను సిబిఆర్ఐ సంప్రదించింది. వారు అధ్యయనం చేసి మూడో అంతస్తు నుంచి గర్భగుడిలోని బాలరాముడి విగ్రహం నుదిటిపై సూర్యకిరణాలు ప్రసరించేలా పరిమిత సంఖ్యలో పైపులు, కుంభాకార పుటాకార కటకాలతో ఒక వ్యవస్థను రూపొందించారు. వీటిని బెంగళూరులోని ఈ సంస్థ అన్నమాట ఆప్టికా సంస్థ సమకూర్చింది. ఆలయ శిఖర భాగంలో సూర్యకాంతి గ్రహించేందుకు ఒక పరికరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి పైపు లోపలికి కాంతి ప్రసరిస్తుంది. ఏటా సూర్యకిరణాలు అక్కడే ఎలా పడతాయి, వాతావరణంలో మార్పులు వస్తుంటాయి కదా అని అనుకుంటే గ్రహాల పరిభ్రమణం సమయం ఒకేలా ఉంటుందా అన్న ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఈ సమస్యను అధిగమించేందుకు గడియారంలో ముళ్ళులు తిరిగేందుకు ఉపయోగించే పరిజ్ఞానము తరహాలో గేర్ టీత్ మెకానిజం వినియోగించారు. సూర్యకాంతిని గ్రహించే పరికరం వద్దే మరొక పరికరం ఉంచారు. ఇది కాంతిని గ్రహించే అద్దాన్ని 365 రోజులు స్వల్పంగా కదుపుతూ ఉంటుంది. మళ్ళీ నవమి రోజు వారు అనుకున్న చోటుకు తీసుకొస్తుంది. అంతకుముందే ఏటా శ్రీరామనవమి వచ్చే కాలాన్ని సెకండ్లతో సహా లెక్కలు వేశారు. ఈ లెక్కల సహాయంతో సూర్యకిరణాలు ప్రసరింపజేసి పరికరాలు వ్యవస్థను రూపొందించారు. ఈ వ్యవస్థ 19 ఏళ్ల నిరాటంకంగా పనిచేస్తుంది. ఆ తర్వాత మరోసారి సమయాన్ని సరిచేయాలి. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా కేంద్ర భవన నిర్మాణ పరిశోధనా సంస్థ ప్రతినిధులు డాక్టర్ ప్రదీప్ కుమార్ రామన్ చైర్, Cherla, doctor SK Panigrahi, RS Bhisti, Kanti Solanki, V Chakradhar IAS, IAA ప్రతినిధి డాక్టర్ అన్నపూర్ణ జాగ్రత్తలు చేపట్టారు. అయోధ్య రామాలయంలో ఈ నెల 8న సూర్యతిలకం ఎలా ఏర్పడనుంది అంశాన్ని ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఇవి అంటే అయోధ్య బాలరాముడికి సూర్యతిలకము మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరామనవమి రోజు అనే దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకున్నాము. ఇక ఇదే శ్రీరామనవమి మన భద్రాద్రి అంటే భద్రాచలంలో ఎలా అనేది ఒక్కసారి కొంచెం చిన్నగా. భద్రాచలం శ్రీరామచంద్ర స్వామివారి ఆలయంలో శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ప్రత్యేక పూజలు చేశారు. శాస్త్రోక్తంగా 2 రకాల చెట్ల చెక్కలతో నిప్పును పుట్టించి యాగశాలలో అగ్ని ప్రతిష్టాపన చేయడంతో ఈ వేడుక నయనానంద భరితమైంది. గరుడ పటాన్ని పూజించిన తర్వాత ధ్వజారోహణ క్రతువై వైభవంగా సాక్షాత్కరించింది. గరుడమూర్తికి ప్రసాదాన్ని ఆరగింపు చేసి భక్తులకు అందించారు. మంగళవారం ఎదుర్కోలు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు ఈవో రమాదేవి తెలిపారు. కళ్యాణ ప్రత్యక్ష ప్రసారానికి శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలోని ఈ నెల 17వ తేదీ నిర్వహించే సీతారామ కళ్యాణ మహోత్సవ ప్రత్యక్ష ప్రసార అంశాన్ని పునః సమీక్షించాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సోమవారం లేఖ రాశారు. కాగా ప్రత్యక్ష ప్రసారం అనుమతిని కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే నిరాకరించింది. ఇది అన్నమాట. ఇక సీతమ్మకు సిరిసిల్ల నుంచి ఒక చీరను పంపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన నేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్ శ్రీరామనవమి సందర్భంగా సీతా అమ్మవారికి కళ్యాణము చీరను అందించనున్నారు. భద్రాచలంలో సీతారాముల కళ్యాణాన్ని పురస్కరించుకొని ఏటా చీరను రూపొందించి కానుకగా పంపిస్తారు. ఈసారి సీతారాముల ప్రతిరూపాలు అంచులో చీర మొత్తం శంకుచక్ర నామాలు జయ శ్రీరామ్ అని వచ్చే విధంగా మగ్గంపై వేశారు. 5.5 మీటర్ల పొడవు 40. సారీ అండి, క్లిప్ మిస్ అయిపోయింది, నేను మళ్ళీ చెప్తున్నాను. ఆ చీర పొడవు వచ్చేసి 5.5 మీటర్ల పొడవు, 48 అడుగుల వెడల్పున్న దీని బరువు 800 గ్రాములు. రూపాయలు 60,000 ఖర్చు అయింది. 2 గ్రాముల బంగారము, 150 గ్రాముల వెండి పట్టుదారాలను తయారీలో ఉపయోగించారు. చీర కొంగులో సీతారాముల కళ్యాణ బొమ్మ ఆకట్టుకుంటుంది. ఈ నెల 17న ఆలయానికి అందించనున్నట్లు హరిప్రసాద్ తెలిపారు. ఇవి అన్నమాట శ్రీరామ నవమికి సంబంధించిన విశేషాలు. రేపు శ్రీరామనవమి కాబట్టి ఈరోజు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇలాంటి అప్డేట్స్ కోసము తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.